అస్సలాము అలైకుం, welcome to S B Farming Friend channel. మీరు చూస్తున్నవి మొత్తం నలభై నెల్లూరు జూడిపి పొట్టేలు పిల్లలు. వీటి వయసు వచ్చి మూడు నెలలు నాలుగు నెలలు ఉన్నాయి. లైవ్ వెయిట్ వచ్చి యావరేజ్గా పదిహేను నుంచి పదహారు కిలోలు లైవ్ వెయిట్ తోటి ఉన్నాయండి. అన్ని నెల్లూరు జూడిపి పొట్టేలు పిల్లలే. ఒక రెండు పిల్లలు మాత్రం బ్లాక్, అవి కూడా నెల్లూరు జుడిపిలే. పిల్లలన్నీ చాలా యాక్టివ్గా ఉన్నాయి. అన్నిటికీ లివర్ టానిక్స్ తాపిచ్చి ఉన్నాము. పిల్లలన్నీ చాలా హెల్తీగా ఉన్నాయి. పోతే ఇవి వచ్చి మన ప్రకాశం జిల్లా ఒంగోలు పక్కన సింగరాయకొండ గ్రామంలో ఉన్నాయండి. ఈ మధ్యకాలంలో ఈ చిన్న పిల్లలు కొద్దిగా లో బడ్జెట్ తోటి కావాలని చెప్పి చాలామంది అడుగుతున్నారు. వాళ్ళ కోసమని నేను సెలెక్టెడ్ పరంగా ఈ నలభై పిల్లలు తీసుకొచ్చాను. పిల్లలన్నీ చాలా బాగున్నాయండి, బాగా హెల్తీగా ఉన్నాయి, అన్నీ యాక్టివ్గా ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే ఈ వీడియో టైటిల్లో నా ఫోన్ నెంబర్ పెడతాను, నాకు ఫోన్ చేయండి. వీటి తాలూకు డీటెయిల్స్ మొత్తం క్లియర్గా చెప్తాను. లాస్ట్ నిన్న నేను అప్లోడ్ చేసిన షార్ట్ వీడియోలో వీటి ఫీడింగ్ ఏంది, ఎట్లా ఫీడింగ్ ఇస్తున్నానో అది కూడా క్లియర్గా చెప్పానండి. మీకు ఎవరికైనా కొన్న తర్వాత ఏదైనా ఫీడింగ్లో కానీ మెయింటెనెన్స్లో కానీ ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు ఫోన్ చేసి అడగొచ్చు. నేను వీటి తాలూకు మొత్తం క్లియర్ డీటెయిల్స్ అయితే చెప్తా ఉంటాను. ఓకే అండి, ఎవరికైనా కావాలంటే నాకు ఫోన్ చేయండి. నేను ప్లస్ ఒక తక్కువ లో ఛార్జెస్తో డెలివరీ కూడా ఇస్తానండి. మీకు ఎవరు కావాలంటే. సరే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.